Hi friends, welcome to V S creative ideas. మనకి ఇలాగ బ్లౌజ్లో డిజైన్ వచ్చినప్పుడు వన్ సైడ్ డిజైన్ వస్తుంది కదండి హ్యాండ్స్కి, అయితే వీటికి అతుకులు అయితే వేయాలన్నమాట. అయితే డిజైన్ పోకుండా ఈ అతుకులు ఎలా స్టిచ్ చేయాలో, హ్యాండ్ సెంటర్కి డిజైన్ వచ్చేలాగా ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఫస్ట్ అయితే ఇక్కడ హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చింది కదా, ఆ బార్డర్ అయితే ఓపెన్ చేసేసుకోవాలండి. తర్వాత డిజైన్ని మనం రెండు హ్యాండ్స్కి కూడా సెంటర్కి వచ్చే విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మనకి సైడ్స్ అనేవి జాయింట్స్ పడతాయి, జాయింట్స్ వచ్చేలా వేసుకోవచ్చు. డిజైన్ మాత్రం సెంటర్కి వచ్చేలాగా పెట్టుకోవాలన్నమాట. ఒకవేళ కస్టమర్స్ ఇది డిజైన్ అనేది హెవీగా లేదు కాబట్టి డిజైన్ లేకుండా కట్ చేయమన్నప్పుడు హ్యాండ్స్కి అతుకులు లేకుండా కట్ చేసుకోవచ్చు. అయితే కొన్ని కొన్ని బ్లౌజెస్కి డిజైన్ అనేది ఎక్కువగా వస్తుంది. అయితే డిజైన్ అలా వచ్చినప్పుడు మనము హ్యాండ్కి సెంటర్కి డిజైన్ వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకుని, ఇక్కడ నేను ఆల్రెడీ లైనింగ్కి hands అనేవి లైనింగ్ పార్ట్ కట్ చేసేసాను. అలా hands సెంటర్ డిజైన్కి సెంటర్కి వచ్చేలా పెట్టుకుని కట్ చేసేసుకోవాలి. ఒక హ్యాండ్కి అయితే వన్ సైడ్ జాయింట్ రాకుండా ఉన్న క్లాత్లోనే ఎక్స్ట్రా అయితే కట్ చేసేసుకున్నాను. ఒక హ్యాండ్కి వన్ సైడ్ జాయింట్స్ పడతాయి, ఒక హ్యాండ్కి టూ సైడ్స్ జాయింట్స్ అనేవి పడతాయి అనమాట. ఇప్పుడు hands కట్ చేసేసుకున్నాం కదా, తర్వాత బ్లౌజ్ పీస్ని back part, front part, shape పట్టీలు అన్నీ కూడా ఒరిజినల్ అనేవి కట్ చేసేసుకోవాలండి ఫస్ట్. అప్పుడు మనకి మిగిలిన క్లాత్లోంచి హ్యాండ్స్కి జాయింట్స్ అనేవి కట్ చేసుకోవాలన్నమాట. బ్లౌజ్ మొత్తం కట్ చేసేసుకున్న తర్వాత కట్ చేసేసు కట్ చేసుకోవాలి. లేదంటే బ్లౌజ్ పీస్ చిన్నగా వచ్చినప్పుడు మనకి ఒరిజినల్కి జాయింట్స్ అనేవి పడతాయి అనమాట. అలా కాకుండా హ్యాండ్స్కి సైడ్ జాయింట్స్ పడ మనకి క్లాత్ సరిపోదనమాట. అలా అందుకని మనం first back part, front part hands cut చేసేసుకున్న తర్వాత బ్యాక్ ఫ్రంట్ షేప్ పట్టి కట్ చేసేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లోంచి హ్యాండ్స్కి జాయింట్స్ అనేవి వేసుకోవాలన్నమాట. ఇక్కడ షేప్ పట్టి అన్ని కట్ చేసేసుకున్నానండి. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నేనైతే లోపలికి అయితే పెట్టేస్తాను. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో మనకి హ్యాండ్స్కి జాయింట్స్ ఎంత అయితే పడతాయో అంత కూడా కట్ చేసేసుకోవాలండి. కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోండి, స్టిచ్ చేసినప్పుడు మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఒక పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, తర్వాత దాన్ని బట్టి మిగిలిన టూ పార్ట్స్ అయితే కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ హ్యాండ్స్కి త్రీ జాయింట్స్ వచ్చాయి కాబట్టి నేను త్రీ పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసు కట్ చేసేసుకున్న తర్వాత వేటికి మనం ఈ పీసెస్ అనేవి సెపరేట్ అయిపోకుండా వేటికి అవి ఫోల్డింగ్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు hands అయితే ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. ఫస్ట్ అయితే ఒరిజినల్కి రైట్ సైడ్ ఇలా పైకి అయితే పెట్టేసుకోవాలి. తర్వాత రెండు కూడా మనకి ఎటు సైడ్ వచ్చాయో ఒకసారి చూసుకుని hands రైట్ సైడ్ పైకి పెట్టేసుకుని మనం జాయిన్ చేసుకునే క్లాత్ ఒరిజినల్ కింద వైపుకు ఉండేలా చూసుకోవాలి, రాంగ్ సైడ్ మన వైపుకు ఉండేలా చూసుకోవాలన్నమాట. ఇలా ఒక హ్యాండ్కి జాయిన్ చేసేసుకున్న తర్వాత కంటిన్యూగా రెండో హ్యాండ్ కూడా పెట్టేసుకుని స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి తొందరగా పని అనేది అవుతుంది అనమాట. తర్వాత మనం జాయిన్ చేసుకున్న క్లాత్ని ఇలా సెపరేట్ చేసి పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి.
ఈ ఖర్చు అనేది మనం జాయిన్ చేసుకున్న క్లాత్ వైపుకి ఉండేలాగా పెట్టుకుని పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అయితే ఇక్కడ ఒక హ్యాండ్కి టూ జాయింట్స్ వచ్చాయి కదా, ఒక హ్యాండ్కి అయితే వన్ సైడ్ జాయింట్ అనేది వచ్చిందనమాట. ఈ రెండో సైడ్ కూడా జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇలా జాయింట్ వేసేటప్పుడు హ్యాండ్ ఒరిజినల్ పెద్ద హ్యాండ్కి జాయింట్ చేసుకునే పీస్ రాంగ్ సైడ్ మన వైపు ఉండేలా పెట్టేసుకోవాలండి. ఇలా మళ్ళీ పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ అయితే జాయిన్ చేసుకోవాలండి. ఈ లైనింగ్ని జాయిన్ చేసుకునే ముందు మనం ఫ్రంట్ లోత్ అనేది తీస్తాం కదా, అవి రెండు ఒకటే వైపుకి వచ్చే వచ్చేయకుండా కరెక్ట్గా చూసుకోవాలి. లేదంటే ఇలా మార్కింగ్ పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. తర్వాత ఈ హ్యాండ్ అలాగే ఒరిజినల్ రెండు కూడా సెంటర్ కటింగ్ అనేది కరెక్ట్గా వచ్చేలా చూసుకుని జాయింట్ అయితే వేసుకోవాలి. మనం ఎంత అయితే ఖర్చు పెడతామో అంత ఖర్చు కూడా కరెక్ట్గా వచ్చేలాగా అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు రెండవ హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా మనకి వర్క్ వచ్చింది కదా, మనకి డిజైన్ వచ్చింది కదా, ఆ డిజైన్ అనేది లైనింగ్కి సెంటర్ ఒరిజినల్ పార్ట్ సెంటర్ ఉండేలాగా పెట్టేసుకుని మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మనం ఎంత అయితే ఖర్చు పడతామో అంత ఖర్చు స్టిచ్ చేసేసుకోవాలండి. లేదంటే hands ఖర్చు తక్కువ పడితే హ్యాండ్ లెంత్ ఎక్కువైపోతుంది, ఖర్చు ఎక్కువ పట్టామంటే హ్యాండ్ లెంత్ అనేది తగ్గిపోతుంది అనమాట. అందుకని చూసుకుని హ్యాండ్ అయితే జాయింట్ చేసేసుకోవాలి. తర్వాత లైనింగ్ని ఇలా లోపల వైపుకి పెట్టేసుకుని పైనుంచి మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఇక్కడ ఎక్కడ ముడతలు లేకుండా క్లాత్ సాగిపోకుండా నీట్గా కిందన ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకుని రెండు hands కూడా స్టిచ్ వేసేసుకుని చుట్టూ లైనింగ్ని జాయిన్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనకి హ్యాండ్కి బార్డర్ ఇప్పుడు హ్యాండ్కి బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ అనేది జాయిన్ చేసుకోవడం కోసం ఫస్ట్ హ్యాండ్ని ఇలా సెంటర్ ఫోల్డ్ చేసి సెంటర్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత బార్డర్కి ఏమైనా థ్రెడ్స్ ఉంటే తీసేసుకోవాలండి, లేదంటే చూడడానికి బాగోదన్నమాట. తర్వాత హ్యాండ్ని కూడా ఇలాగా సెంటర్కి ఫోల్డ్ చేసుకుని సమానంగా రెండు హ్యాండ్స్కి సమానంగా వచ్చే విధంగా కట్ చేసేసుకోవాలి. తర్వాత హ్యాండ్ బార్డర్ని సెంటర్కి ఫోల్డ్ చేసుకుని మనం హ్యాండ్ సెంటర్ మార్కింగ్ చేసుకున్నాం కదా, రెండు కూడా సెంటర్ మార్కింగ్ వచ్చే విధంగా చూసుకుని బార్డర్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఈ బార్డర్కి ఎడ్జెస్లో ఫోల్డింగ్ చేసామంటే నీట్గా ఉంటుంది అనమాట, లేదంటే పీసులు వచ్చేయడం అలా జరుగుతుంది. ఇక్కడ స్టోన్స్ ఏమన్నా అడ్డుగా వస్తే కొంచెం హ్యాండ్తో తీసేసుకోవాలండి, లేదంటే నీడిల్ అనేది విరిగిపోతుంది అనమాట. అలాగే ఈ బార్డర్ కలర్ గోల్డ్ కలర్ వచ్చింది కదా, బ్లౌజ్ ఏమో ఈ బ్లూ కలర్ వచ్చింది. ఈ బార్డర్ బార్డర్కి మనం మ్యాచ్ అయ్యే కలర్ అనేది మార్చాలండి. బ్లూ కలర్ వేసేసామంటే చూడడానికి అసలు బాగోదన్నమాట. పైన థ్రెడ్ అనేది చేంజ్ చేసి ఈ బార్డర్ని అయితే జాయిన్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండవ హ్యాండ్ కూడా జాయింట్ అయితే చేసుకోవాలండి. ఇలా జాయిన్ చేసేసుకుని చుట్టూ కూడా బార్డర్ని బ్లౌజ్కి అయితే జాయిన్ చేసేసుకోవాలి.
ఇక్కడ స్టోన్స్ ఉంటే రిమూవ్ చేసేసుకుని స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. హ్యాండ్ అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు మనం ఒరిజినల్కి అయితే జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ సైడ్స్ రెండు కూడా కరెక్ట్గా ఫ్రంట్ బ్యాక్ లెంత్ అనేది కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గానే ఉంది. అలాగే షోల్డర్ దగ్గర ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్ జాయిన్ చేసే వైపు ఏమన్నా ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్ లోతు తీస్తాం కదా, హ్యాండ్ లోతు కూడా ఫ్రంట్కి వచ్చే విధంగా పెట్టుకోవాలండి. ఇక్కడ మీరు సెంటర్ నుంచి కావాలంటే సెంటర్ నుంచి జాయిన్ చేసుకోవచ్చు. నేను ఇంకా సెంటర్ నుంచి కాకుండా సెంటర్ నుంచి బ్లౌజ్ షోల్డర్ సెంటర్ నుంచి హ్యాండ్ సెంటర్ సమానంగా పెట్టుకుని చివరి వరకు ఎంత అయితే వచ్చిందో అక్కడ నుంచి స్టిచ్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. నాకైతే ఇక్కడ హ్యాండ్ ఒరిజినల్ రెండు కూడా సమానంగా వచ్చేసాయి. ఇంకా జాయింట్ అయితే వేసేసాను. ఒక జాయింట్ వేసేసిన తర్వాత మళ్ళీ రెండో స్టిచ్ కూడా వేసేసానండి. ఇలా మనం ఈ హ్యాండ్ జాయింట్ చేసే దగ్గర ఖర్చు కూడా మనం ఎంత ఖర్చు అయితే పడతామో అంత ఖర్చు స్టిచ్ చేయాలండి. ఖర్చు అనేది మనం పావించి అలా పెట్టామంటే పీసులు అనేవి వచ్చేసి తొందరగా బ్లౌజ్ విడిపోతుంది అనమాట. అందుకని హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా చూసుకోవాలి. మనం ఎంత అయితే ఖర్చు పడతామో ఆ ఖర్చు అంతా కూడా హ్యాండ్ స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోయేలా చూసుకోవాలండి. ఫస్ట్ అయితే నేను వన్ సైడ్ మెజర్ చేసుకుని చివరి నుంచి హ్యాండ్ అయితే జాయింట్ అయితే చేశాను కదా. ఒకవేళ బిగినర్స్ అలా కష్టంగా ఉందనుకున్నప్పుడు ఇలాగ హ్యాండ్ సెంటర్ నుంచి వన్ సైడ్ అయితే జాయింట్ చేసేసుకుని మళ్ళీ స్టిచ్ అనేది రెండో స్టిచ్ కంటిన్యూ చేస్తూ రెండో వైపు కూడా జాయింట్ అయితే వేసుకోవాలండి. అయితే హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు మనం హ్యాండ్ని కానీ బ్లౌజ్ పీస్ని కానీ అస్సలు సాగదీయకుండా స్టిచ్ అయితే వేసుకోవాలండి. అప్పుడే నీట్గా ముడతలు లేకుండా వస్తుందన్నమాట. లేదంటే అస్సలు హ్యాండ్ అనేది సాగదీసామంటే ముడతలు ముడతలు వచ్చేస్తే అస్సలు బాగోదు. నెమ్మదిగా కొంచెం కొంచెంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం స్టిచ్ చేసేసాం కదా. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ చేసుకుందాం. చూసారు కదా ఎంత నీట్గా ముడతలు లేకుండా వచ్చిందో. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ నడుము దగ్గర ఆల్రెడీ నడుము లూజ్ అనేది ఫ్రంట్ వైపు బ్యాక్ వైపు కూడా మార్కింగ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ అనేది హ్యాండ్ లూజ్ చేసుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసిన తర్వాత ఇక్కడ ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోవాలండి. ఇక్కడైతే ఆర్మ్ లూజ్ కూడా చెక్ చేసేసుకుని ఇక్కడ ఖర్చులు అనేవి ఉన్నాయి కదా, ఈ బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ ఉన్న వైపు ఖర్చులు అనేవి హ్యాండ్ వైపు పై వైపు ఉండేలాగా రెండు స్టిచెస్ పెట్టేసుకుని సమానంగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇక్కడ కూడా మనం క్లాత్ సాగతీయడం అలా చేయకుండా సమానంగా స్టిచ్ అనేది వేసేసుకుంటూ రావాలి. ఇప్పుడు మనం సైడ్ ఎక్స్ట్రా స్టిచెస్ వేసేసుకున్న తర్వాత మనకు కావాల్సిన ఖర్చు అనేది కట్ చేసేసుకోవచ్చు. లేదంటే ముందే కూడా మనకు కావాల్సిన ఖర్చు కట్ చేసేసుకుని ఎక్స్ట్రా స్టిచ్ అనేది వేసుకోవచ్చు. వన్ సైడ్ జాయిన్ చేసేసుకున్నాం కదా, ఇదే విధంగా రెండో సైడ్ కూడా సైడ్ జాయింట్స్ అనేవి వేసేసుకోవాలి.
ఫస్ట్ హ్యాండ్ లూజ్ దగ్గర స్టిచ్ వేసేసుకున్న తర్వాత మన ఆర్మ్ రౌండ్ దగ్గర ప్లస్ గుర్తు రావాలంటే కనుక ఇక్కడ ఇక్కడ hands సైడ్ జాయింట్స్ అనేవి కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఖర్చు అనేది పై వైపుకు ఉండేలాగా చూసుకుని మనం సైడ్ జాయింట్స్ అనేవి కరెక్ట్గా చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత చుట్టూ ఎక్స్ట్రా మనకి ఖర్చు అనేది ఎంత కావాలో చూసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకుని సైడ్ మళ్ళీ ఒక టూ త్రీ స్టిచెస్ అనేవి ఎక్స్ట్రా వేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా ముడతలు లేకుండా వచ్చిందో, చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం ఎక్కడ బ్లౌజ్ని సాగదీయకుండా నీట్గా స్టిచ్ చేసామంటే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.